మనం ఖమ్మం జిల్లా కాంగ్రెస్ ప్రెసిడెంట్ గారు సత్యనారాయణ గారితో ఉన్నాం. సార్, చాలా రోజుల తర్వాత వనమా గారు అంటే ఆంధ్రా నుంచి వచ్చారనేది ఒక ఉన్నది, బీసీ అయినా కూడా. ఈ స్వాతంత్రం వచ్చి డెబ్బై తొమ్మిది సంవత్సరాల తర్వాత ఒక బీసీకి ఖమ్మం జిల్లా కాంగ్రెస్ అధ్యక్ష పదవి రావటం బీసీ శ్రేణుల్లో కూడా సంతోషంగా ఉంది. సార్ చెప్పండి, ఎలా ఎలా ఇదవుతున్నారు, ఎలా ఫీల్ అవుతున్నారు?
ఇప్పుడు ప్రస్తుతం రాష్ట్రంలో బీసీ ఉద్యమం విపరీతంగా ఉంది. బీసీలంతా కూడా రాష్ట్రంలో రాజకీయ చైతన్యం బాగా వచ్చింది. ఈ పరిస్థితులలో మన ముఖ్యమంత్రి గారు ఫార్టీ టూ పర్సెంట్ రిజర్వేషన్ బీసీలకు ఇవ్వాలని చెప్పి దృఢ నిశ్చయంతో ఉండి మనం పరిణామాలు చూస్తూనే ఉన్నాం. బీసీ బిల్లు ప్రవేశపెట్టారు, దాన్ని రాష్ట్రపతికి పంపారు. దాన్ని అమలు కాకుండా అడ్డుకోవటానికి కొన్ని రాజకీయ పార్టీలు ప్రస్తుతం చూస్తున్న పరిస్థితి మనం గమనిస్తూనే ఉన్నాం. ఈ పరిస్థితులలో ఖమ్మం జిల్లాలో ఖచ్చితంగా బీసీలకి జిల్లా కాంగ్రెస్ పదవి ఇచ్చినట్లయితే బీసీలంతా కూడా సంతోషంగా ఉంటారనే ఉద్దేశంతో ఉప ముఖ్యమంత్రి వారి వర్యులు భట్టి విక్రమార్క గారు ఖచ్చితంగా ఈ జిల్లా కాంగ్రెస్ అధ్యక్ష పదవి బీసీలకే ఇవ్వాలని చెప్పి బీసీలందరినీ కూడా రాజకీయంగా సంతృప్తి పరిచినట్లు అవుతుందని చెప్పే ఉద్దేశంతో నన్ను జిల్లా కాంగ్రెస్ అధ్యక్ష పదవి బాధ్యతలు చేపట్టారు.
సార్, నలభై రెండు శాతం రిజర్వేషన్స్ ఈసారికైనా వస్తుందంటారా బీసీలకి?
తప్పకుండా వస్తాయి. కాంగ్రెస్ పార్టీ దృఢ నిశ్చయిత ఉంది. రాహుల్ గాంధీ గారు కూడా ఖచ్చితంగా ఉన్నారు. ఎవరెంతో వాళ్ళ వాటా అంత ఉండాల్సిందే అని చెప్పి చెబుతున్నారు. దేశం మొత్తం మీద కూడా ఎనభై శాతం జనాభా ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీలు ఉన్నారు. ఇరవై శాతం మాత్రమే ఓసీలు ఉన్నారు. అయితే ఇరవై శాతం ఓసీలు ఉన్న వాళ్ళకేమో ఎనభై శాతం పదవులు దక్కుతూ ఉన్నాయి, ఎనభై శాతం షేర్ ఉన్న వాళ్ళకేమో ఇరవై శాతం పదవులు దక్కుతున్నాయని చెప్పి రాహుల్ గాంధీ గారు ఆ ఈక్వేషన్లో ఖచ్చితంగా పట్టుబడుతూ ఉన్నారు. ఖచ్చితంగా బీసీలకు న్యాయం జరుగుతుంది. ఫార్టీ టూ పర్సెంట్ తప్పకుండా వస్తుంది కాంగ్రెస్ హయాంలో.
సార్, ఈ ప్రశ్న ఈ ప్రశ్న కాంగ్రెస్ సంబంధించి. కాంగ్రెస్ పార్టీ అంటేనే గ్రూపులు ముఠాలకి పెట్టింది పేరు. సరే, గతంలో కంటే కాంగ్రెస్ పార్టీ ప్రస్తుతం మారినా కూడా ఖమ్మం జిల్లాలో, కొత్త ఖమ్మం జిల్లాలోనే ముగ్గురు మంత్రులు ఉన్నారు, ఐదు నియోజకవర్గాలు ఉంటాయి. భట్టి గారి గ్రూపు, తుమ్మల నాగేశ్వర గారి గ్రూపు, పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారి గ్రూప్ అంటున్నారు. ఈ మూడు గ్రూపులు, ఇంకా అది కాకుండా మేము పాత పాత వాళ్ళమనే నాలుగు గ్రూపులు ఒకటి వినపడుతున్నాయి. ఈ క్రమంలో ఖమ్మం జిల్లా అధ్యక్ష బాధ్యతలు తీసుకోవటం అది సీసీ సిమెంట్ రోడ్ లాంటిదా, కత్తుల వంతెన మీద నడిచినట్టు ఎలా ఫీల్ అవుతున్నారు?
ఏమీ లేదండి, అన్నీ బయట వాళ్ళు చెప్పుకునే మాటలే తప్ప కాంగ్రెస్ పార్టీ చాలా ఐక్యంగా ఉంది. ఈ ఐక్యతని జిల్లాలో ఉన్న ముగ్గురు మంత్రులు, ఎమ్మెల్యేలు, ఎంపీలు అందరూ కలిసికట్టుగా రేపు స్థానిక సంస్థల్లో ఎలా విజయం సాధిస్తారో మీరు చూడబోతా ఉన్నారు.
కాంగ్రెస్ పార్టీ గ్రామ పంచాయతీ ఎన్నికల్లో ఉంది సార్, ఏమైనా పార్టీతో పొత్తుందా ఖమ్మం జిల్లాకి సంబంధించి స్టేట్ పాలసీస్?
ఏమి లేదు, ఇంకా ఇది అధిష్టానం నుంచి ఇంకా మాకు సంకేతాలు ఏమి రాలేదండి. జిల్లా అక్కడక్కడ ఎమ్మెల్యేలు అంతా కూడా వాళ్ళ వాళ్ళ
స్టేట్లో సిపిఐ మీకు గతంలో ఎమ్మెల్యే ఎన్నికల్లో పొత్తుంది, ఈ ఎన్నికలు ఎట్లా కొనసాగుతున్నారు సార్?
ఉంది, వాళ్ళు మాకు వాళ్ళు మాకు సహకరిస్తూనే ఉన్నారు ఎక్కడికక్కడ.
వామపక్షాలతో ఏమైనా డిఫరెన్సెస్ ఉన్నాయా? ఇంకా సిపిఎం మా వాటితో
ఏమి లేవండి, ఏం లేవు, మాకెక్కడా ఎవరితోటి డిఫరెన్సెస్ ఏం లేవు.
ఖమ్మం జిల్లాలో ప్రధానంగా కాంగ్రెస్ పార్టీ గ్రామ పంచాయతీ ఎన్నికల్లో బీజేపీ పోటీ అనుకుంటుందా, లేకపోతే బీఆర్ఎస్ఆ బీసీలు పోటీ అనుకుంటుందా, ఎవరు పోటీ అనుకుంటుంది?
మాకెవరు పోటీ ఉంటారని మేము అనుకోవట్లేదండి. కాంగ్రెస్ పార్టీ హండ్రెడ్ పర్సెంట్ విజయం సాధిస్తుంది. ఇప్పుడున్న పరిస్థితులలో మాకు పెద్దగా ప్రతిపక్షం పోటీ వస్తుందని మేమైతే అనుకోవట్లేదు.
ఏ సార్, వందకి డెబ్బై ఎనభై శాతం వస్తుందంటున్నారు కాంగ్రెస్ వాళ్ళు.
హండ్రెడ్ పర్సెంట్ వస్తుందని అనుకుంటున్నాం.
నిజమైన గ్రామ పంచాయతీలు
హండ్రెడ్ పర్సెంట్ మేమే గెలవబోతా ఉన్నాం. ఖచ్చితంగా హండ్రెడ్ పర్సెంట్ గెలుస్తాం.
ఇంకా ఏమన్నా అదనంగా పొత్తుల కోసం తర్వాత ఎంపీటీసీ ఎన్నికలకు సంబంధించి ఏమన్నా పొత్తులతోనే పొత్తులు పెట్టుకునే ఆలోచన ఏమైనా ఉందంటారా?
అది ఇంకా ఇప్పుడు చర్చలోకి ఇంకా ఏం రాలేదండి. అది తర్వాత నెక్స్ట్ అంశం కాబట్టి దాని మీద దృష్టి పెట్టలేదు. ప్రస్తుతం ఈ గ్రామ పంచాయతీ ఎన్నికల మీద దృష్టి పెట్టాం.
సరే, ఉమ్మడి స్వతంత్రం వచ్చి డెబ్బై తొమ్మిదేళ్ల తర్వాత మీరే బీసీ బిడ్డగా భావిస్తుంది ఖమ్మం జిల్లా బీసీ సమాజం. సో అంతకుముందు వనమా గారు వచ్చిన ఆంధ్రా నుంచి వచ్చారు కాబట్టి ఇక్కడికి ఇక్కడికి వచ్చిన తర్వాత బీసీగా పిలువబడుతున్నారు. ఆంధ్రాలో మున్నూరు కాపులు ఓసీగా ఉన్నారు కాబట్టి మీరే ప్ర ప్రథమ మొట్టమొదటి తొట్టతొలి బీసీ బిడ్డగా కాంగ్రెస్ అధ్యక్ష పదవికి వచ్చినట్టుగా సమాజం బీసీ సమాజం భావిస్తుంది. మీ కాంగ్రెస్ పార్టీ పొందికలు మీరు చేసుకుంటేనే రాబోయే కాలంలో వివిధ కమిటీల్లో కాంగ్రెస్ పార్టీలో బీసీలు జనాభా కూడా ఎక్కువ ఉన్నారు, జిల్లాలో ఉన్నారు, రాష్ట్రంలో ఉన్నారు. ఏమైనా పదవుల్లో ఏమైనా కొన్ని రిక్రూట్మెంట్స్ చేసే అవకాశం ఉందంటారా బీసీలను అదనంగా?
తప్పకుండా తప్పకుండా ఖమ్మం జిల్లా కాంగ్రెస్ అధ్యక్షుడిగా బాధ్యతలు నిర్వర్తిస్తూనే ఒక కన్ను కాంగ్రెస్ పార్టీ అయితే రెండో కన్ను బీసీలు అనుకొని ఈ జిల్లాలో ఖచ్చితంగా బీసీలందరినీ ఒక తాటి మీదకి తీసుకొని వచ్చి తప్పకుండా బీసీలందరూ కూడా రాజకీయ చైతన్యవంతులై ఖచ్చితంగా ఈ రాజకీయ ఈ జిల్లాలో ఫ్రంట్ లైన్లో బీసీలు ఉండేటట్టుగా తప్పకుండా నేను కృషి చేస్తాను. అందరూ అందరినీ కలుపుకొని
బీసీ సంఘాలకు సంబంధించి రాబోయే పార్టీ కమిటీల్లో కానీ లేకపోతే నామినేటెడ్ పోస్టుల్లో కానీ, అంటే చాలా ఈ డెబ్బై తొమ్మిది ఏళ్ల తర్వాత ఒక బీసీ బిడ్డకి అవకాశం వచ్చిందని బీసీ సమాజం భావిస్తుంది. భవిష్యత్తులో బీసీలకి నామినేటెడ్ పోస్టుల్లో కానీ లేకపోతే పార్టీ పదవుల్లో కానీ తగిన ప్రాతినిధ్యం ఉండే అవకాశం ఉందంటారా?
తప్పకుండా ఉంటుందండి. Forty two percent party declare చేసింది కాబట్టి తప్పకుండా ఫార్టీ టూ పర్సెంట్ తప్పకుండా ఈ జిల్లాలో బీసీ వాటా నామినేటెడ్ పదవిలో వచ్చే విధంగా తప్పకుండా పోరాడతాను. అధిష్టానానికి ఎప్పటికప్పుడు దృష్టికి తీసుకెళ్తా. మహేష్ కుమార్ గౌడ్ గారు ఆడ పీసీసీ అధ్యక్షులుగా ఉన్నారు కాబట్టి నాకు ఇంకా ఇబ్బంది కూడా ఉండదు ఎక్కువగా బీసీలకి పదవులు ఇప్పించడంలో. కాబట్టి ముఖ్యమంత్రి గారిని ఒప్పించే బాధ్యత, ఉప ముఖ్యమంత్రి గారిని బట్టి గారిని ఒప్పించే బాధ్యత మహేష్ కుమార్ గౌడ్ గారు తీసుకుంటారు. తప్పకుండా ఫార్టీ టూ పర్సెంట్ ప్రతి నామినేటెడ్ కమిటీల్లో రావడం జరుగుతూ ఉంది.
రాష్ట్ర పార్టీ నుంచి సహకారం మంచిగా ఉంటుందని భావిస్తున్నారా?
తప్పకుండా ఉందండి. రాష్ట్ర పార్టీ నియమించిందే నన్ను రాష్ట్ర పార్టీ కాబట్టి ఆ ఇబ్బంది అసలు ఎట్టి పరిస్థితిలో ఉండదు. అందరినీ కలుపుకొని ప్రయాణం చేస్తాం.
అంటే కాంగ్రెస్ పార్టీ మీద బీసీ శ్రేణులు కూడా సంతృప్తిగా ఉన్నాయి ఈ జిల్లా అధ్యక్ష పదవులకు సంబంధించి. ఉన్నటువంటి ముప్పై మూడు జిల్లాల్లో సుమారుగా ఎస్సీ ఎస్టీల బోను సుమారుగా ఫిఫ్టీ పర్సెంట్ దాకా ఇచ్చినట్టుగా, పన్నెండు పదమూడుకు పైగా ఇచ్చినట్టుగా వింటున్నారు.
అవును ఇచ్చారు.
కాబట్టి ఈ అంశంలో సాటిస్ఫైగా ఉన్నారు. భవిష్యత్తులో కాంగ్రెస్ పార్టీలో గతంలో అయిపోయిన పెళ్లికి మేళాలు ఎందుకు కానీ గతంలో కాంగ్రెస్ పార్టీ పట్టించుకున్నా పట్టించుకోకపోయినా ఇప్పుడు పట్టించుకుంటుంది. మెయిన్ స్ట్రీమ్లో రాహుల్ గాంధీ బీసీ ఎస్సీ ఎస్టీలని పార్టీలో మెర్జ్ చేసుకునే ప్రయత్నం చేస్తుంది అంటున్నారు.
అవును,
సో భవిష్యత్ కార్యాచరణ ఎలా ఉండబోతుంది సార్ సర్పంచ్ ఎన్నికలు, ఎంపీటీసీ ఎన్నికలకు సంబంధించి ఖమ్మం జిల్లాలో?
తప్ప తప్పకుండా బీ ఎస్సీ ఎస్టీ బీసీలు అందరూ కూడా కాంగ్రెస్ పార్టీకి అండగా నిలబడ్డారండి. ఈ తర్వాత ఇప్పుడు రాహుల్ గాంధీ గారు తీసుకునే ఈ చర్యలు ఏవైతే ఉన్నాయో బీసీల పట్ల వాళ్ళు వారు ప్రయాణిస్తున్నారో అది ఈ స్థానిక సంస్థల ఎన్నికల్లో మరియు గ్రామ పంచాయతీ ఎన్నికల్లో బీసీలు అందరూ కూడా కాంగ్రెస్ పార్టీకి అండగా నిలబడబోతున్నారు అనేది మనం వారి విజయ విజయం విజయాలు తెలిసి అనౌన్స్ అయిన తర్వాత సర్పంచ్ ఎన్నికలు అవి తెలియబోతూ ఉన్నాయి.
సార్, ఇక్కడ బైపాస్ రోడ్లో ఖమ్మం బైపాస్ రోడ్డు ఇక్కడ ఎన్టీఆర్ సర్కిల్లో బీసీ స్టడీ సర్కిల్ ఉంది. దాని పక్కన బీసీ భవనం ఒకటి నిర్మాణం గత ప్రభుత్వంలో స్టార్ట్ చేశారు. ఏమైనా ఖమ్మం టౌన్లో కానీ ఖమ్మం జిల్లాలో కానీ సభలు సమావేశాలు పెట్టుకోవాలంటే బీసీలు కానీ బీసీ ఉపకులాలకు సంబంధించి ఒక మీటింగ్ పెట్టుకోవాలంటే పదివేలు, ఇరవై వేలు, యాభై వేలు అవుతుంది. ఆ బీసీ భవన్కి సంబంధించి ఏమైనా మీ ద్వారా రిక్వెస్ట్ చేస్తా ఉన్నాం. బీసీ భవన్కి సంబంధించి నిర్మాణ పనులు ఏమైనా పూర్తి చేయించగలిగితే ఈ ఉపకులాలు బీసీ ఉపకులాలకు సంబంధించి ఆ మీటింగ్స్ పెట్టుకోవడానికి కానీ సభలు సమావేశాలు జరపడానికి అవకాశం ఉంటుంది.
తప్పకుండా తప్ప తప్పకుండా చేస్తానండి.
మీ ద్వారా రిక్వెస్ట్ చేస్తున్నాం దాన్ని
మీరు నాకు నాకు ఆ వివరాలన్నీ పూర్తిగా సమర్పించినట్లయితే నేను ఈ రేపే ఉప ముఖ్యమంత్రి గారు ఫైనాన్స్ మినిస్టర్ వస్తున్నారు, వారి దృష్టికి తీసుకెళ్తాను. అది తప్పకుండా చేపిద్దాం,
సార్. అదొకటి ప్రధానంగా బీసీల బీసీల అభిప్రాయం నేను అడుగుతున్నాను అనుకోండి సార్.
తప్పకుండా చేద్దాం.
ఓకే సార్, మళ్ళీ ఒకసారి అవకాశం ఉంటే కలుసుకునే ప్రయత్నం మరిన్ని సార్లు మీతో మాట్లాడే ప్రయత్నం sir.
Thank you very much, thank you very much అండి.
Thank you sir, time ఇచ్చిన thank you, ధన్యవాదాలు సార్.
Thank you much.